జై శ్రీకృష్ణ. ఓం శ్రీ జగన్నాథ స్వామినే నమః. ఆషాఢ శుద్ధ విదియ నాడు జరిగేటువంటి పూరి జగన్నాథుడి రథోత్సవం గురించి మనం తెలుసుకుందాము. రథయాత్రకు రెండు నెలల ముందు నుంచే రథ నిర్మాణ క్రతువు మొదలవుతుంది. వైశాఖ బహుళ విదియ రోజు రథ నిర్మాణానికి పూరి సంస్థానాధీశుడు ఆదేశాలు జారీ చేస్తారు. అందుకు అవసరమైన వృక్షాలను వెయ్యిన్ని డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణ పని మొదలు పెడితే ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథాలను సిద్ధం చేస్తారు. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. దీని ఎత్తు నలభై ఐదు అడుగులు. పదహారు చక్రాలు పూంచిన జగన్నాథుడి రథాన్ని దర్శించుకున్నంత మాత్రాన పుణ్యం దక్కుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ రథాన్ని లాగే అవకాశం దొరకడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉంటారు. ఇక బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అని అంటారు. దీని ఎత్తు నలభై నాలుగు అడుగులు, పద్నాలుగు చక్రాలు కలిగి ఉంటుంది. ఇక సుభద్రాదేవి రథం పేరు పద్మధ్వజం. ఎత్తు నలభై మూడు అడుగులు, చక్రాలు పన్నెండు కలిగి ఉంటాయి. జగన్నాథుడి రథాన్ని పసుపు వస్త్రంతో అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని ఎర్రటి చారలుండే నీలి వస్త్రం నీలి వస్త్రంతో కప్పుతారు. పద్మధ్వజం అంటే అమ్మవారి ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో అలంకరిస్తారు. విధియనాడు ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. తరువాత విగ్రహాలను వారి వారి రథాలపై అధిరోహింపజేస్తారు. ఈ వేడుకనే పహండి అంటారు. తర్వాత పూరి సంస్థానాధీశులు రథం ఎక్కి స్వామివారి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేసి దీనిని చెరాపహరా అనే వేడుకగా చెబుతూ ఉంటారు. తరువాత పలు సాంప్రదాయ క్రతువులు కొనసాగుతాయి. చివరిగా భక్తుల జయ జయధ్వానాల మధ్య రథయాత్ర మొదలవుతుంది. జై జగన్నాథ, జై జై జగన్నాథ అంటూ తాళ్లను పట్టుకుని రథాన్ని లాగడం మొదలు పెడతారు. దీన్నే ఘోషయాత్ర అంటారు. జగన్నాథ ఆలయం నుంచి మూడు మైళ్ళ దూరంలో ఉన్న గుండీచా మందిరానికి రాత్రికి గాని రథాలు చేరుకోవు. మూలమూర్తులను ఆ పూట రథంలోనే ఉంచి మర్నాడు మేళతాళాలతో గుడిలోకి తీసుకువెళతారు. గుండీచాదేవి జగన్నాథుడి పిన్నిగా చెప్తూ ఉంటారు. ఆ ఆలయంలో స్వామివారు వారం రోజులు ఆతిథ్యం స్వీకరిస్తారు. తరువాత ఆషాఢశుద్ధ దశమి నాడు పూరికి తిరిగి ప్రయాణం అవుతారు. దీనినే బహుదాయాత్ర అంటారు. దశమి నాటి మధ్యాహ్నానికి పూరి ఆలయానికి రథాలు చేరుకుంటాయి. రోజంతా ఆలయం వెలుపలే నిలిచి ఉంటాయి. తొలి ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ప్రత్యేక పూజలు చేస్తారు. ద్వాదశి నాడు మళ్లీ విగ్రహాలను గర్భగుడిలోని రత్నసింహాసనంపై ఉంచడంతో పూరి రథయాత్ర ముగుస్తుంది. ఓ జగన్నాథ, జగమును పాలించే విష్ణు భగవానుడా అంటూ శ్రీహరిని స్తుతిస్తూ ప్రతినిత్యం తమకు వీలైన నైవేద్యంతో పూజించే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణ కథనం చెప్తుంది. జై శ్రీకృష్ణ.